అది మనకు స్లోగన్ ఇస్తారు. అందరిలో పవర్ జనరేట్ అయ్యి ఈ పవర్ నాలుగేళ్ళు పనిచేయాలని చెప్పి ఆశిస్తున్నామన్నా. ఒక్కసారి అన్న ప్లీజ్ అన్న, మా అందరి కోసం అన్న.
జోహార్ వైఎస్ఆర్,
జోహార్ జోహార్. Thank you అన్న.
జై జగన్,
జై జగన్. వర్ధిల్లాలి SV MOHAN REDDY గారి నాయకత్వం, వర్ధిల్లాలి SV MOHAN REDDY గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. Thank you అన్న. నిజంగా ఇట్లాంటి ఉద్యమ రథసారథి, ఇలాంటి జిల్లా అధ్యక్షులు జలరపట్న ఏ జిల్లాలో దొరకడేమో, అదంతా నిజంగా మన కర్నూలు జిల్లా వాళ్ళు చేసినంత పుణ్యమని నేను ఆశిస్తున్నా అన్న. నిజంగా ప్రతి జిల్లాలో కార్యకర్తలకు పదవులు రావాలన్నా, అంటే నా ఆలోచన ఇది, నా ఒపీనియన్, కష్టపడిన కార్యకర్తలకు పదవులు రావాలన్నా, ఆ కార్యకర్తలకు ఏదన్నా అందాలన్నా ఆ పార్టీలో జిల్లా అధ్యక్షులు కీలకంగా వ్యవహరిస్తారు. అలాగే వాళ్ళు ఆ నియోజకవర్గ సమన్వయకర్తలతో, ఇన్ఛార్జ్లతో మాట్లాడుకునే చేస్తారు. ఆ విధంగానే జరుగుతుంది మన పార్టీలో కూడా. అయితే అందరికీ న్యాయం చేయలేక కొన్ని కొన్ని జిల్లాల్లో కార్యకర్తలు అసంతృప్తి చెంది ఈ రోజు వరకు కూడా ఇంట్లో కూర్చున్న పరిస్థితి మనం చూస్తున్నామన్నా. ఉదాహరణకు మా విద్యార్థి విభాగమే వేరే జిల్లాల్లో అన్నా సరైన నాయకత్వం అందలేదని చెప్పి ఈ రోజు కూడా, అంటే అప్పుడు జైళ్ళకు వెళ్ళి లాఠీ దెబ్బలు తిని రోడ్ల మీద ఇడ్చుకపోతే కాళ్ళ చిప్పలు అరిగిపోయి ముఖాళ్ళు ఫ్రాక్చర్ అయిపోయి అలాంటి కార్యకర్తలు ఈ రోజు ఇండ్లలో కూర్చున్నారన్నా, వేరే జిల్లాలో, మన జిల్లాలో కాదన్నా. మరి ఆ ఆ జిల్లాల నాయకత్వం మళ్ళా ఎందుకు వల్ల వాళ్ళని పిలుచుకుంటలేదో వాళ్ళు ఆలోచించాలి. కానీ మన జిల్లా విషయానికి వస్తే అన్న, నేను వెళ్ళిన మొదటి రోజే చెప్పినాను నాకు మోహన్ రెడ్డి అన్న గారు, అన్న ఇట్లా పాత టీం ఉందన్న, కొద్దిగా డిసప్పాయింట్గా ఉన్నారు అని చెప్తే అందరితో గెట్ టుగెదర్ ఏర్పాటు చేయి, వాళ్ళకి ఏం పదవులు కావాలా వాళ్ళని అడుక్కోమను, వాళ్ళని అడగమను, ఖచ్చితంగా పాత వాళ్ళు కొత్త వాళ్ళు కాదు, పని చేసే వాళ్ళు మీరు వచ్చి పని చేయండి, పార్టీకి మీరు ఎంతవరకు ఉపయోగపడుతున్నారు, మీరు ఎంత టైం ఇస్తున్నారు, దాని తగ్గట్టు మీకు పదవులు ఉంటాయని చెప్పి ఆ రోజే ఒప్పించారు. నేను అదే వార్త చెప్పానన్నా. మొన్నటికి మొన్న కూడా మేము కాన్ఫరెన్స్ కాల్ మాడుకున్నామన్నా పాత టీం అంతా. ఎస్సీ మోడళ్లతో కూడా మళ్ళీ మీటింగ్ ఏర్పాటు చేసుకోవాలి. ఈ నాయకత్వం నచ్చింది మాకు, గతంలో మాదిరి ఉండదు, ఖచ్చితంగా ఈ నాయకత్వంలో మళ్ళీ అప్పుడు ఎలాగైతే పనిచేశామో, ఆ రోజు ఎలాగైతే మేము రోడ్ల మీదకి వచ్చామో అంతకు మించిన ఉత్సాహంతో వస్తామని చెప్పి చెప్పారన్నా. మీరు అనుమతిస్తే ఆ మీటింగ్ కూడా త్వరలో ఏర్పాటు చేసుకుందామన్నా. ఇలాంటి నాయకులు ఉన్నారు కాబట్టి మేమంతా నిజంగా అన్న సర్వం కోల్పోయి కూడా ఈ రోజు కూడా రాజకీయాలు ఉన్నామంటే వస్తున్నాము, ఇంకా పార్టీలోకి ఓడిపోయి కూడా వస్తున్నామంటే నిజంగా SV MOHAN REDDY గారన్నా. నిజంగా అన్న ఈ సంవత్సర కాలంలో రైతుకు అండగా నిలిచామని చెప్పి ప్రోగ్రామ్ చేశాము, విద్యుత్ ఛార్జీల మీద ప్రోగ్రామ్ చేశాము, ఫీజు పోరు మీద చేశామన్నా. ఇలా నాలుగు ప్రోగ్రాంలు చేస్తే నాలుగు ప్రోగ్రాంలు కూడా రాష్ట్రంలో ఎక్కడ జరగని విధంగా కర్నూలు జిల్లాలో జరిగిందన్న. కాన్ఫరెన్స్ కాల్లో కూడా సజ్జల రామకృష్ణ రెడ్డి గారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మాట్లాడినప్పుడు కూడా ఆయా అనుబంధ విభాగ అధ్యక్షులకు మాట్లాడుతూ, అంటే వీక్ గా ఉన్న జిల్లాలకు ఆయా అనుబంధ విభాగ రాష్ట్ర అధ్యక్షులను వేస్తున్నారన్న. కానీ ఎందుకు నేను ప్రసారం అనుకుంటానా, కర్నూలు జిల్లాకు నంద్యాల జిల్లాకు ఏమైనా వేస్తారా అనుబంధ విభాగాల అధ్యక్ష రాష్ట్ర అధ్యక్షుని అని నేను అనుకుంటా. కానీ ఏ రోజు కూడా మన జిల్లా ప్రస్తావన రాలేదన్న. అంటే దీని అర్థం ఏంటంటేనా, కర్నూలు జిల్లా మోస్ట్ స్ట్రాంగ్ గా ఉంది. ఎందుకంటే అలా ఉన్నవాడు ఎస్వి మోహన్ గారు, ఎస్వి మోహన్ గారు ఆ కర్నూలు జిల్లా ఉన్నారు కాబట్టి అనుబంధ విభాగాల అవసరం లేదు. మోహన్ రెడ్డి గారు ఉన్నారంటే ఒక జిల్లానే కాదు రాష్ట్రంలో ఎక్కడ ప్రోగ్రాం పెట్టినా ఆయన గెలిచి గెలిపిస్తాడు, ఆ ప్రోగ్రామ్ సక్సెస్ చెప్పి నమ్మకం కూడా పార్టీకి ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా అన్న. రాబోయే రోజుల్లో ఎస్వి మోహన్ గారు ఈ ప్రోగ్రాంలు కాదు, ఎన్ని ప్రోగ్రాంలు ఇచ్చినా, ఏ స్థాయి ప్రోగ్రాం ఇచ్చినా, ఎలాంటి అరెస్టులకైనా ధర్నాలకైనా మేము మీరు ఇచ్చే బూస్టింగ్ తో మరింత ముందుంటామని చెప్పి, ఇక్కడ తగ్గమని చెప్పి తెలియజేస్తున్నా. నాకు ఇచ్చిన అవకాశాన్ని అందరికీ ధన్యవాదాలు అన్న.